నంద్యాల జిల్లా కొత్తపల్లి సంగమేశ్వర ఆలయంలోని వేపదారు శివలింగాన్ని కృష్ణా జలాలు తాకాయి. దీంతో ఆలయం వెలుపల పురోహితుడు రఘురామ శర్మ పూజలు చేశారు. కృష్ణా నదికి చీర సారె సమర్పించి మంగళహారతి ఇచ్చారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాల నేపథ్యంలో కృష్ణానది నుంచి శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా చేరుతుంది. ప్రవాహం ఇలాగే కొనసాగితే మూడు రోజుల్లో గుడి పూర్తిగా కృష్ణమ్మ ఒడిలోకి చేరుతుందని భావిస్తున్నారు. అదే జరిగితే స్వామివారి దర్శనం కోసం మరో ఎనిమిది నెలలు ఆగాల్సిందే.